ఆడెవరు లేరురా, ఆడెవరు లేరురా, పబ్లిక్ లేరురా వెనకాల.
పద పద పద.
జనాలు లేరు.
నువ్వు కనిపించలేదు రెడ్డి గారు, అందుకు పక్కన పోతుండే.
మారిముత్తు அவர் ஊர் எட்டியனூரு. நீங்கள் எங்கிருந்தாலும் கோவில் எதிராக உள்ள தகவல் நிலையம் அருகில் முனிராஜ் அவர் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். హరిచరణ్ గారు ఊరు రాజమండ్రి. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి శారదాదేవి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. హరిచరణ్ గారు ఊరు రాజమండ్రి. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి శారదాదేవి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. यात्रियों को सूचन, नोमली अमर और दिव्या गांव केरला, आप जहां है तो सीधा मंदिर के सामने वाले प्रसार कार्यालय से पहुंचकर।
ఇటు వీళ్ళకి కూడా ఆ పాప ఫలాన్ని అనుభవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదో చెప్పినట్టుగా పోనీండి వాళ్ళ పాపంతో వాళ్లే పోతారు అంటే వాళ్ళ పాపంతో వాళ్లే పోవటం కాదు, వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా పోగొడతారన్నమాట. కాబట్టి పాపములు చెయ్యనటువంటి వారైనప్పటికీ కూడా పాపం ఉన్నటువంటి ఒక మడుగులో చేపలు ఉన్నాయనుకోండి, చేపలు సహజంగా మడుగులో ఉంటే వాటి వాటి ఆహారం వదులుతూ ఉంటాయి. కానీ ఆ మడుగులో పాముల ద్వారా ప్రత్యేకంగా చేపలు ఉన్నట్లయితే ఉత్తమమైనటువంటి పాముల పక్కన ఉండడం ద్వారా చేపలు కూడా ఏ విధంగా అపాయానికి గురవుతున్నాయో పాపాత్ముల ఉండడం వల్ల
मदन को मिलना चाहिए। సంపత్ కుమార్ గారు ఊరు విజయవాడ. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసారం గోపాల్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. మాల ನೀವೆಲ್ಲಿರಲು ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಇರುವ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ಇಲ್ಲ ನಿಮ್ಮ ಪಕ್ಕ ಇಲ್ಲಿ ಕಾಯ್ದಿದ್ದಾರೆ.
తెలిసినప్పటికీ కూడా మనకు సందేహం కలుగుతుంది. అతి స్నేహ పాపశంకి అని చెబుతారు. అంటే ఏదైతే మనకు ఖచ్చితంగా కావాలి అని కోరుకుంటామో, ఏది లేకపోతే మనం ఉండలేమో.
బ్రహ్మోత్సవాలలో స్వామివారు అమ్మవార్లతో సహా వివిధ వాహనాల్లో భక్తులకందరికీ దర్శనమిచ్చి భక్తులను ఆశీర్వదించి 9 రోజులు అలుపెరగకుండా భక్తులకు ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఆయన కలిగినటువంటి ఈ శ్రమ వల్ల ఈ పుష్ప యాగంతో ఆ శ్రమకు పరిష్కారంగా దీన్ని చేస్తూ వచ్చేటువంటి ఆచారం. ఈ పుష్పయాగాన్ని ఇంకొక రకం కూడా చేస్తారు. అర్చకులు, పరిచారికలు, జీయంగార్లు, అధికారులు, అనధికారులు స్వామివారికి చేసేటువంటి కైంకర్యాలు ఉత్సవాలలో ఏదైనా తెలియక తప్పులు చేస్తే, లోపాలు ఉంటే ఆ లోపాలను కూడా సవరించి క్షమించమని చెప్పి ఈ పుష్పయాగాన్ని స్వామివారికి చేసేటువంటి ఆచారము. ఇది అనాదిగా ఎన్నో ఏండ్ల క్రితం ఈ పుష్పయాగాన్ని బ్రహ్మోత్సవాలలో భాగంగానే చేసేవారు. కానీ సమయానుకూలంగా ఈ కొంతకాలంగా ఈ పుష్పయాగాన్ని చేయటం మానుకున్నారు. 1980వ సంవత్సరంలో తిరిగి ఆగమ సలహా మండలి అర్చకులు జీయంగార్ల సలహాతో ఈ పుష్పయాగాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు పునరుద్ధరించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరిగిన తర్వాత వచ్చేటువంటి కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు ఈ పుష్పయాగాన్ని నిర్వహించేటువంటి ఆచారం వస్తూ ఉంది. గత 2 సంవత్సరాలుగా పుష్పయాగాన్ని జరపలేదు కరోనా కారణం వల్ల. ఈ సంవత్సరం పుష్పయాగాన్ని అత్యంత వైభవంగా చేసుకుంటూ ఉన్నాం. మా భగవద్గీతలో పరమాత్మ చెప్తాడు, పుష్పం పత్రం తోయం అనేటువంటి శ్లోకంలో పుష్పాన్ని కానీ పత్రాన్ని కానీ ఆకులతో కానీ నన్ను భక్తిపూర్వకంగా సేవిస్తే నేను భక్తులకు దర్శనమిస్తాను, భక్తులకు ఆశీర్వదిస్తాను అని చెప్పేటువంటి పరమాత్మ చెప్పాడు. దాని ఆధారంగా కూడా ఈ పుష్పయాగాన్ని చేయటం జరుగుతుంది. పుష్పాలను అర్చకులు స్వామివారి విష్ణు మంత్రాలతో పఠిస్తూ ఈ పుష్పాలలో పుల్లుడు అనేటువంటి పుష్పాలకు అధినేత అయినటువంటి దైవాన్ని ఈ ఆవాహన చేసి స్వామివారికి ఈ పుష్పాలను కైంకర్యంలో ఈరోజు చేస్తారు. దానివల్ల ఈ పుల్లుడు అనేటువంటి దేవత భక్తులందరినీ కూడా మనోభావాలను, వారి ఏ అయితే కోరికలు ఉన్నాయో ఆ కోరికలను తెలుసుకొని స్వామివారికి నివేదించి భక్తుల కోరికలను తీర్చేటువంటి దేవత అని చెప్పేసి మనం నమ్ముతూ ఉన్నాం. ఈ పుష్పయాగాన్ని చేయటం వల్ల ఈ ప్రకృతి అంతా కూడా పులకించి ప్రకృతి మన సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి ప్రతిస్పందించి మంచి వర్షాలు కురిపించి దేశం సుభిక్షంగా ఉండే విధంగా చేస్తుంది అనేటువంటిది కూడా మనం నమ్ముతూ ఉంటాం. స్వామివారి ఆలయాన్ని పుష్పమండపంగా ఆళ్వార్లు అన్నారు. అనంతాళ్వారు గారు ఈ పుష్ప కైంకర్యానికి చాలా సేవ చేశారనేది మనందరికీ విదితమే. ఈ సందర్భంగా అనంతాళ్వారిని కూడా స్మరించుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. ఈ పుష్పయాగం చేయటం వల్ల సమాజానికి, దేశానికి, మనకు అందరికి కూడా సుభిక్షంగా ఉండి స్వామివారు అందరినీ, భక్తులందరినీ ఆదుకొని ఆశీర్వదిస్తారు అని చెప్పేసి నమ్ముతూ స్వామివారిని ఈ పుష్పయాగం ద్వారా ఈరోజు మన ప్రపంచానికి అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యంతో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.